Hello friends, welcome back to our channel. భక్తి విశ్వాసం కలిసిన చోట తరచుగా జరిగే అద్భుతాలు మనసును కదిలిస్తాయి. అలాంటి అద్భుతమే తమిళనాడు ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతాల్లో ప్రసిద్ధి చెందిన కరింగమ్మన్ అమ్మవారి ఆలయంలో ఇటీవల కనిపించిందని గ్రామస్తులు చెబుతున్నారు. అమ్మవారి విగ్రహం కళ్లలోంచి నీటి చుక్కలు జారిపడడం చూసి భక్తులు విస్మయానికి గురయ్యారు. కొందరు అది కన్నీళ్లు కారినట్టే కనిపించిందని చెబుతుంటే, మరికొందరు అది దేవా అది దేవి తన భక్తుల కష్టాలను అనుభవిస్తూ చూపిన సంకేతమని నమ్ముతున్నారు. ఆ రోజు సాధారణంగా ఆలయానికి వచ్చిన భక్తులు దీపారాధన జరుగుతున్న సమయంలో అకస్మాత్తుగా అమ్మవారి కళ్లల్లో తడిగా మారిన ప్రకాశం గమనించారు. కాసేపటికే చిన్న చిన్న చుక్కలు కళ్ళ కింద పడడం మొదలైంది. చూసిన వారందరూ మొదట ఆశ్చర్యపోయారు. తర్వాత ఆ దృశ్యాన్ని చూసి కొందరికి గుండెల్లో భయం కలిగింది, మరికొందరికి భక్తితో కన్నీళ్లు తెప్పించింది. గ్రామ పెద్దలు దీన్ని దేవి చూపిన ఆధ్యాత్మిక సంకేతంగా భావిస్తున్నారు. అమ్మవారి కళ్ళల్లోంచి వచ్చిన ఈ కన్నీళ్లు కేవలం నీరు కాదు, భక్తుల పాపాలను బాధలను తీసుకుపోయే శక్తిగా నమ్ముతూ ఉన్నారు. ఈ సంఘటన ఆలయం చుట్టూ వార్తలా వ్యాపించడంతో దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు చేరి అమ్మవారిని దర్శించడానికి వచ్చారు. అంతేకాదు, ఈ సంఘటన తర్వాత ఆలయంలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తూ అమ్మవారి కరుణ కోరుతున్నారు. కొందరు భక్తులు ఈ కన్నీళ్లను పవిత్రమైనవిగా తీసుకుని ఇళ్లలో భద్రపరుస్తున్నారు. వారు నమ్మకం కలిగి ఉన్నది ఏంటంటే, ఈ నీటిని తాగితే లేదా ఇంట్లో ఉంచుకుంటే చెడు శక్తులు దూరం అవుతాయని, శుభ ఫలితాలు కలుగుతాయని. ఇలాంటి సంఘటనలు శాస్త్రీయంగా ఏంటి అనే ప్రశ్నలు రావచ్చు. కానీ భక్తుల దృష్టిలో భక్తుల దృష్టిలో ఇది దేవుని చిహ్నం. వారు నమ్మే ఒకే విషయం, కరింగమ్మన్ తల్లి తన భక్తుల కోసం కన్నీళ్లు కారుస్తూ కరుణ చూపించింది అని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.